అయితే తీసుకున్నారు వినాయకుని తీసుకుపోతాను చూడండి ఫ్రెండ్స్ బా వినాయకుడు చాలా చక్కగా ఉన్నది ఎంత బాగున్నది చాలా పెద్దగా ఉన్నది ఎంత ఎంత పైసలు కానీ డీజీ నిండా బొజ్జ వినాయకుడే ఉన్నాడు ఫ్రెండ్స్ నవరాత్రులు వినాయకులు నవరాత్రులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి చూడండి ఫ్రెండ్స్ ముందు బండి వెనక గణపయ్య భక్తులు ఎంత బాగున్నాడో వినాయకుడు సూపర్ ఉన్నాడు జై గణేష్ మహారాజ్కి జై బొజ్జనుపయ్యకి జై వెనక పోలీస్ పైన కూడా పోతాను చూస్తారా ఫ్రెండ్స్ వినాయకుడు మాత్రం చాలా చక్కగా ఉన్నది ఈ రోజు నుంచి ఇన్ని రోజులేమో శివరాత్రి అది ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి శ్రావణ మాసం శ్రావణ మాసం అని ఒక పొద్దులు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు నవరాత్రులు ఒక్క పొద్దులు ఆ బొజ్జ గానపై వెళ్ళ కాలం చల్లగా చూడాలి జై గణేష్ మహారాజ్కి జై చూద్దా ఫ్రెండ్స్ చాలా చక్కగా ఉన్నది ఈరోజు నుంచి స్టార్ట్ ఎంత పవిత్రంగా చెప్తే ఆ గనపై అంత చల్లగా చూపాలి బాయ్